వీడియో స్టార్టింగ్లో ఈ చిన్న క్లిప్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఎట్లాంటి ప్యాచ్ వర్క్ లేకుండా ఇప్పుడు మనం అయితే కట్ వర్క్ డిజైన్ చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే నేను ఇలాగా ఐరనింగ్ చేసుకున్నాను అనమాట. దీన్ని ఐరనింగ్ చేసుకున్న తర్వాత సో మీరు స్టిచ్ అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లము. నేను వచ్చేసి దీనికి లైనింగ్ క్లాత్కి రాంగ్ సైడ్ అయితే ఇలాగ ప్లేస్ చేస్తున్నాను అనమాట. సో మెయిన్ క్లాత్కి రైట్ సైడ్ రావాలన్నమాట ఇది వచ్చేసి. సో ఇలాగ ప్లేస్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కట్ వర్క్ షేప్ అయితే ఇలాగ డిజైన్ చేసుకున్నాను. ఎలాంటి canvas use చేయట్లేదు. దట్టు ఏంటంటే ఇక్కడ మనం ఎలాంటి ప్యాచ్ వర్క్ వేయట్లేదు. సో డైరెక్ట్గా మనం ఇలాగ అటాచ్ చేసుకోవచ్చు అనమాట ఈ క్లాత్ అనేది. సో ఈ క్లాత్ అనేది అటాచ్ చేసుకొని రైట్ సైడ్ లేదా స్టిచ్ అయినా వేసుకోవచ్చు మీరు, నో ఇష్యూ. బట్ నేనైతే ఇలాగా ఆ గుండు పిన్నులతోటి ఇలాగ ప్లేస్ చేసుకున్నాను అనమాట. సో వీడియో క్లారిటీగా అయితే చూడండి. సో ప్లేస్ చేసుకునే విధానం కరెక్ట్గా ప్లేస్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. సో మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఎక్కువ వర్క్ అయితే ఉండదన్నమాట, మనం ఈజీగా తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది వర్క్. సో మళ్ళీ మనం కట్ చేసుకోవాలి అనేంత ప్రాసెస్ అయితే ఉండదు దీనికి. సో ఇలాగ ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే చిన్నగా స్టిచ్ చేసుకున్నారనుకోండి పైన ఇంకా ఈజీ అవుతుంది. సో నేను మళ్ళీ అవన్నీ ఇప్పుకోవాలి కదా అని చెప్పేసి జస్ట్ ఇలాగ ప్లేస్ చేసి అయితే ఇలా కట్ వర్క్ షేప్ అయితే గీసుకున్నాను అనమాట లైనింగ్ క్లాత్ మీద. సో మనం ఏదైతే కటింగ్స్ ఉన్నాయో లోపల అవి వచ్చేసి మనకి మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్లో ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు దీన్ని అయితే మనకు ఏ విధంగా షేప్ అయితే ఉందో ఆ విధంగా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సో నిదానంగా స్టిచ్ చేసుకోండి మీకు షేప్ వైజ్గా అనమాట. నేనైతే ఈ యాంగిల్లో షేప్ తీసుకున్నాను అనమాట. అండ్ చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. కంప్లీట్గా చూడండి వీడియో, మీకు ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా నేను తీసుకున్నాను, మొత్తం అంతా ఇలాగే స్టిచ్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగానే అయిపోతుందండి, ఎక్కువ వర్క్ అయితే ఉండదన్నమాట. సో మనం canvas లేకపోయినా ఏంటంటే ఈ క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఈ విధంగా అయితే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. కట్ వర్క్ షేప్ కూడా నీట్గా స్టిచ్ చేయండి, లోతు బాగా తీసుకొని. సో ఇలాగ నేను స్టిచ్ అయితే చేసుకుంటున్నాను. యాక్చువల్లీ వాయిస్ క్లారిటీ లేదు, కోల్డ్ ఉందన్నమాట, అందుకే వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. సో కొంచెం బాగున్న తర్వాత అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే స్టిచ్ చేసేసాను ఆల్రెడీ, మీకు పోస్ట్ చేయడం లేట్ అనమాట. సో ఈ విధంగా చూడండి, కట్ వర్క్ షేప్లో అయితే నీట్గా తీసుకోవచ్చు. కట్ వర్క్ ఫాస్ట్గా కూడా కుట్టొచ్చండి. నేను ఏ విధంగా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాను, ఓకేనా? సో నార్మల్గా కట్ వర్క్ స్టిచ్ చేయడానికి కొంచెం చూసుకొని స్టిచ్ చేయాలి అది అని చెప్తుంటారనమాట. అంతా ఏం అవసరం లేదు, జస్ట్ మినిట్స్లో కుట్టేయచ్చు అనమాట నేను చెప్పే ప్రాసెస్తో అయితే. సో దానికి ఏంటంటే ఈ మిషన్ ఉండాలి, వేరే మిషన్ గురించి అయితే నాకు తెలీదు. ఈ మిషన్ ఉందనుకోండి కంపల్సరీ ఈజీగా కుట్టేయచ్చు అనమాట. అది ఏ విధంగా అనేది నేను ఆ ఫర్దర్ వీడియోస్లో అయితే మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, చెప్తాను. అండ్ ఈ విధంగా అయితే షేప్ తీసుకున్నాను. యాక్చువల్లీ వీడియో ఇంతవరకే వచ్చిందనమాట. నేను టర్న్ చేసేటప్పుడైతే వీడియో స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. సో వీడియో అయితే సేవ్ అవ్వలేదు, ఇక్కడి వరకైనా సేవ్ అయింది ఎట్లనో, ఓకేనా? సో ఇంకా ఇలాగ కట్ చేసేసుకొని ఇంకా షేప్ తీసేసుకోవడమే బయటికి. షేప్ తీసేసుకున్న తర్వాత నీట్గా అయితే ఐరన్ చేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. తర్వాత ఎడ్జ్లో ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నేను చివర్లో కూడా కొంచెం క్లాత్ అయితే ఉందన్నమాట, దానికి కూడా ఇక్కడ బోసుగా లేకోకుండా కింద ఎడ్జెస్ దగ్గర బటన్స్ ఎలాగో ఇవ్వం కాబట్టి సో కొంచెం ప్లెయిన్గా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ బార్డర్ కింద చిన్నగా ఒక లైన్గా సింపుల్గా అలాగైతే ఇచ్చాను. మీరు బ్లౌజు లాస్ట్లో చూడండి, అర్థమవుతుంది. సో ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలి, అప్పుడే మనకు షేప్ నీట్గా అయితే తిరుగుతుంది అనమాట. చిన్న చిన్నగా ఎడ్జెస్ దగ్గర నీట్గా కట్స్ అయితే పెట్టుకోండి. సో ఎక్కడైతే ఇలా కర్వ్ షేప్ ఉందో అక్కడంతా కూడా నీట్గా పెట్టేసుకోండి అనమాట. ఎక్కువ క్లాత్ వదులుకోవద్దండి, ఎందుకంటే ఇది స్టిఫ్ క్లాత్ కాబట్టి, మనకు బార్డర్ క్లాత్ కాబట్టి స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో అందుకోసం ఎక్కువ క్లాత్ పెట్టుకోకుండా చిన్నగా కట్ చేసుకోండి, అప్పుడే ఫినిషింగ్ బాగా వస్తుందన్నమాట, ఓకేనా? సో ఇంకా దీన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఐరన్ చేసుకున్న తర్వాత మీరు స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ చేసుకున్న తర్వాత ఐరన్ అయితే చేసుకోవచ్చు. ఫినిషింగ్ బాగుంటుందండి ఐరన్ చేసుకుంటే. అండ్ ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూస్తున్నారు కదా మీరు. బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ అయితే ఈ నెక్ ఇచ్చాను. ఇది కూడా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకని జస్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే ఆ tip కోసం అయితే మీకు ఈ విధంగా షేర్ చేస్తున్నాను అనమాట, ఓకేనా? అండ్ ఇక్కడ బార్డర్ హెవీగా వచ్చిందా అని నేను బ్యాక్ పార్ట్కి యూస్ చేశాను. ఏదైతే హ్యాండ్స్కి హెవీ బార్డర్ వచ్చిందో దాన్ని కొంచెం షార్ట్ చేసేసి బ్యాక్ అయితే యూస్ చేశాను అనమాట. దానివల్ల చూడండి బ్లౌజ్ లుక్కే మారిపోయింది. అసలు ప్లెయిన్గా ఉండాల్సిన బ్లౌజ్ బ్యాక్ మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా అయితే రెడీ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి.